శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురు చరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా శ్రీవారు Annapurna అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, తెనాలిలో మాస్టర్ గారు ప్రసంగించుచున్న రోజులలో మూడవ రోజున కాబోలు మా వదిన గారు మాస్టర్ గారిని రేపు మన ఇంటికి భోజనమునకు కొని తెమ్మనమని కోరినది. నేను ఆమె ఆహ్వానమును శ్రీవారికి నివేదించి తిని. వారు చిరునవ్వు మొలకెత్త ఇట్లు బదులొసగిరి, నా వెంబడి ఎప్పుడు ఎంతమంది ఉందురో నాకే తెలియదు, యాభై మంది కూడా ఉండవచ్చును. వారెల్లరకు భోజనము పెట్టుటకు మీ వదినగారు సిద్ధపడు ఎడల నేను తప్పక రేపు వారి ఇంటికి భోజనమునకు వచ్చేదను అన్నారటండి మాస్టారు. పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారు, నేను నిర్విణ్ణుడనై ఇట్లంటిని, ఇంతమందికి భోజనము సమర్చగల ఓపిక ఆమెకు ఉండవలను కదా అన్నారట పున్నయ్య శాస్త్రి గారు. మాస్టర్ గారు నన్ను ఉత్సహింపజేయుచు ఇట్లా ఆదేశించిరి, నేను చెప్పిన మాటలు ఆమెకు చెప్పు, అంతవరకే నీ కర్తవ్యము, తరువాత ఏమి జరుగునో చూడుము అన్నారటండి మాస్టారు. నేను మా అన్నగారింటికి వెళ్ళి శ్రీవారి మాటలను నివేదించి తిని. మా వదినగారు వెంటనే వల్లే అనిరి. యాభై మంది కాదు, ఎందరు మాస్టర్ గారి వెంట వచ్చినను నేను వారెల్లరికీ భోజనము పెట్టెదను, దయతో రమ్మనమని మాస్టర్ గారికి విన్నవింపుము అని ఆమె దృఢస్వరమున పలికిరి. ఇక ఆమె సందేశమును తిరిగి శ్రీవారికి అర్పించి తిని. మరునాడు శ్రీవారు తన అనుచరులతో కలిసి మా అన్నగారింటికి రాత్రివేళ తరలివచ్చారు. లోపల ప్రవేశించుచుండగానే ఏదో దేశభక్తికి, ప్రస్తుత జాతి పరిస్థితిని గూర్చి, పూర్వపు దేశ నాయకులను గూర్చి ఎవరో మాస్టర్ గారితో ప్రస్తావించారు. వారు పూర్వదేశ నాయకుడొకరు ఆధునిక జయచంద్రుడని అభివర్ణించారు. ఇతడు స్వరాజ్యానంతరము మన దేశ పరిపాలనలో ఉన్నత స్థానాన్ని పదిలపరుచుకున్నాడు.
మాస్టర్ గారికిని వారి అనుచరులకును వడ్డన సాగినది. అప్పటి వారాలలో మా అన్నగారు, నేను, శ్రీ మర్రిపూడి వీరయ్య గారు, మా చెల్లెలు, ఆమె సంతానము కూడా ఉన్నారు. యాభై మందికి సరిపోవు ఆహార పదార్థములు మాత్రమే వండబడినవి. అరుగుదెంచిన అతిథులు అంతకంటే ఎక్కువ మంది ఉన్నారు. పదార్థములు వీరెల్లరికీ సరిపోవని మా వదినగారు వారి అక్కగారు కంగారు పడిరి. అన్నమైతే వండగలరు కానీ మిగిలిన పదార్థములు ఎట్లు అప్పటికప్పుడు సమకూరును? సమకూరినను వంట చేయుటకు సమయము పట్టును కదా. మా చెల్లెలు కాబోలు మాస్టర్ గారితో పరిస్థితిని వివరించిరి. శ్రీవారు నవ్వుచూ, పాత్రలలో నుండి పదార్థములను వడ్డిస్తూ ఉండండి, అందరికీ అవియే సరిపోవును అని అభయప్రదానము గావించిరి. వారి ఆదేశమును అనుసరించి వడ్డన సాగినది. పదార్థములు పూర్తి కావచ్చినప్పుడెల్లా పాత్రలు మరలా ఆయా పదార్థములతో నిండసాగినవి. ఎల్లరును సంతృప్తిగా భుజించిరి. దీనినే Annapurna మహిమ అందురని మిత్రులు శ్రీ ధారా రాధాకృష్ణమూర్తి గారు తెలిపిరి. మిత్రులు శ్రీ మర్రిపూడి వీరయ్య గారు ఈ సన్నివేశమును నాకు జ్ఞప్తి చేసిరి. శ్రీవారి కరుణకు మా అన్నగారి దంపతులు నోచుకొనిరి. ఈ సన్నివేశమున వేరొక విశేషము కలదు. ఈ భోజనగోష్ఠిలో పాల్గొన్న ఇద్దరు మహిళలకు కొన్ని ఏండ్లుగా మాటలు లేవు. స్వయముగా శ్రీవారు వారి మధ్య పొత్తుకై ఎట్టి ప్రయత్నమును చేయలేదు. వారి మధ్య సంధిని, సామరస్యాన్ని ఈ ఘట్టములో మాస్టర్ గారు ధ్వనిగా సమకూర్చారు. ఆ మహనీయుని సన్నిధిలో వారు పరస్పర విభేదాన్ని మరచి సహజముగా కలిసిపోయిరి. అహింసా ప్రతిష్టాయాం తత్సన్నిధౌ వైరత్యాగ అని కదా పతంజలి సూక్తి. ఈ సన్నివేశము మా అన్నగారిపై ప్రభావము చూపినది. వారు సద్గురు రామ్లాల్ ప్రభుజీ వారి భక్తులు. ఆపై Master E.K C V V గార్లలో తమ గురుదేవులను దర్శించి మాస్టరు గార్ల పటములను కూడా ప్రార్థనతో అర్చింపసాగిరి. వారి ఆధ్యాత్మిక సాధనను శ్రీవారు ముందుకు కొని వెళ్ళిరి. మరుజన్మలో తమ సన్నిధికి హత్తుకొందురని వ్యంగ్యముగా అభయమిచ్చిరి.
ఇంకొక ముఖ్యమైన హితకార్యమును శ్రీవారు తెనాలిలో నెరవేర్చిరి. అప్పటికి మా మేనల్లుడొకడు చర్మవ్యాధితో దీర్ఘకాలముగా బాధపడుచున్నాడు. మాస్టర్ గారు అతనిని శ్రీ రామకోటయ్య గారికి అప్పచెప్పి వీరిని కనిపెట్టి ఉండుడు అని కోరిరి. అప్పటి నుండి శ్రీ రామకోటయ్య గారు మా చెల్లెలి గారింటికి వారమునకు ఒకసారి వచ్చి ప్రేయరు నిర్వహించడివారు. క్రమముగా అచటనే ఉండసాగిరి. ఒక సంవత్సరములో మా మేనల్లుడు ఆరోగ్యవంతుడయ్యను. ఇంకను ఎందరో రోగార్తులు సాధకులు శ్రీ రామకోటయ్య గారి సన్నిధిలో ఆరోగ్యమును భగవద్ అనుభూతిని అందిరి. ఆ ఇల్లు యోగ కేంద్రమయ్యను, పునీతమాయను. మాస్టర్ గారు ఒక సందర్భమున ఇట్లనిరి. మాస్టర్ గారు అంటున్నారండి, గాంధీ మహాత్ముడు సూర్యుని వంటివాడు, జవహర్లాల్ నెహ్రూ, సర్వేపల్లి రాధాకృష్ణ పండితుడు మిణుగురు పురుగుల లాంటివారు. శ్రీవారు చమత్కార ప్రియులు. ఒకసారి మహాభారతమున తిక్కన సోమయాజి గారు మాటికి నావుడు అనవుడు అను రెండు పదములను ప్రయోగించిరి. మహాభారతాన్ని తిక్కన గారు ఆంధ్రీకరించారు కదండి, అంటే తెలుగులో ఒక ట్రాన్స్లేట్ చేశారు కదా. ఆయన తరచుగా రెండు పదాలు వాడేవాట, నావుడు అనవుడు అనే పదాలు. అంటే ఏంటి అర్థం అండి? ఈ నావుడు అనవుడు అనే పదాలకి అనగా అని అర్థంటండి. అనగా పాండవులు బయలుదేరారు, అట్లా అనగా అనే అర్థం అనమాట ఈ నావుడు అనవుడు అంటే. ఈ పదాలను ఆయన బాగా ప్రయోగించేవాట. మాస్టర్ గారు ఒక కథను సరదాగా కల్పించి చెప్పిరి. ఒక గురువు తన శిష్యుడొకనికి మహాభారతమును పూర్తిగా చెప్పి పాండవులు ఎంతమంది అని అడిగెను. శిష్యుడు ఏడుగురని చెప్పి గురువునకు ఆశ్చర్యము కలిగించెను. శిష్యుడు చెప్పాట పాండవులు ఎంతమంది అంటే ఏడుగురు అని చెప్పాట. ఏడుగురు ఎవరంటే వాళ్ళ లిస్టు కూడా చెప్పాటండి. ఎవరు? యుధిష్ఠిరుడు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు, నావుడు, అనవుడు అని వివరించెను. అంటే డూ అను హల్లు ఆ రెండు పదముల చివర ఉండుటచే నావుడు అనవుడు అను పదములు వ్యక్తులను సూచించునని శిష్యుడు పొరపడెను. పైగా ఈ రెండు పదములు తిక్కనగారు మిక్కిలి తరచుగా వాడిరి. పాండవులను గూర్చి వాడినంత తరచుగా అన్నమాట. దానితో శిష్యుడు పొరపడెను. ఆపై గురువు సరిదిద్దెను. శ్రీవారి మాటల ఆట ఇది. మేము ఈ కథ విని కడుపారా నవ్వితిమి.
అన తర్వాత ఇంకో సన్నివేశం చెప్తున్నారండి. తెనాలిలో శ్రీవారు బస చేసిన గది, వారు ప్రవచించిన స్థలము, వారి పాదముల ధూళి అంటిన బోసు రోడ్డు, వారికి ఆతిథ్యమొసగిన కృష్ణప్రసాద్ దంపతులు, వారి గృహము, వారి వైద్య సేవను అందుకొన్నవారు, వారి ప్రవచనముల శ్రోతలు, సభా నిర్వాహకులు, వైద్య సేవా మందిరము, కలిసి నడిచిన వారు పునీతులగుట జరిగినది. ఒక రోజున శ్రీవారి ప్రవచన మధ్యమున వాన రాకడ సూపినది. శ్రోతలు ప్రవచనము ఆగునని ఆందోళన చెందిరి. మాస్టర్ గారు వారి మనోభావములను గ్రహించి వేదికపై నుండి ఇట్లు పలికిరి: వాన రావడము వలన నా ఉపన్యాసము ఆగునని మీరు కంగార పడవలసిన పని లేదు. నాకు కంగారు లేదు. నా ప్రసంగముపై వ్యామోహము నేను పడుట ఎలా? వాన వచ్చుట ఇప్పటి తరుణమున జనులకు అవసరము. దానికి మనము సంతసింపవలెను. మన ప్రవచనముల కన్నా ప్రజాశ్రేయ శ్రేయస్సు ప్రముఖము. వాన కురియుట దైవ సంకల్పము కదా, దానికి విరుద్ధముగా ఆలోచింపరాదు. శ్రీవారి శరణాగతి, వినయము, స్థైర్యము, ప్రజాహిత కాంక్ష అంత దృఢమైనవి. తమ ఉపన్యాసముపై వారికి వ్యామోహము లేదని స్పష్టమగుచున్నది. ఇంతలో వాన కొద్ది కొద్దిగా చినుకులు పడుట ఆరంభమైనది. సభా నిర్వాహకులు సభాస్థలిని ప్రక్కన కప్పుగల ఒక హాలునకు మార్చిరి. కొలది విరామముతో సభ కొనసాగినది. ఇదియు దైవ సంకల్పమని శ్రీవారు పలికి శరణందిరి. వారి ప్రపత్తి మనకు ఆదర్శము. ఈ ఐదు రోజుల మాస్టర్ గారి ప్రవచనములు, వైద్యసేవ, తెనాలిలో యోగ కేంద్రము ఏర్పడుటకు నాంది ప్రస్తావనలైనవి. ఆ పై వైద్యసేవ ఇప్పటికినీ సాగుచున్నది. గురుపూజలు నిర్వహింపబడుచున్నవి. మాస్టర్ గారి ద్వితీయ కుమారుడు నెలకు ఒకమారు తెనాలిలో వైద్యసేవ కొన్ని ఏండ్లు నిర్వహించెను. నేనును అతనిని కొన్ని ఎడల అనుసరించి తిని. నేను భారతీయ బాలశిక్షను కృష్ణప్రసాద్ గారి పిల్లలకు నేర్పుటకై ప్రతి నెల వచ్చి తిని. పూజ్యురాలకు అమ్మగారు తెనాలి గురు పూజలకు కదలి వచ్చిరి. పూజ్యులు రామకోటయ్య తాతగారు తెనాలి గురు పూజలలో పాల్గొనిరి.
పంతొమ్మిది వందల ఎనభై ఒకటి తర్వాత ఒకసారి శ్రీ కృష్ణప్రసాదు విశాఖలో మాస్టర్ గారిని కలిసి తెనాలిలో హోమియో శిక్షణా తరగతులను నిర్వహింపుడని కోరుట జరిగినది. నేను ఆ సమయమున శ్రీవారి సన్నిధిలో ఉంటిని. తెనాలిలో శ్రీవారు శిక్షణా తరగతులు నిర్వహించినచో పాల్గొనవలెనని ఉవ్విళ్ళూరితిని. కానీ అది నెరవేరలేదు. మాస్టర్ గారు కృష్ణప్రసాద్ గారితో ఇట్లనిరి, కనీసము డెబ్భై ఎనభై మంది హోమియోపతి నేర్చుకొనుట అందు అభిలాష కలవారు సిద్ధముగా ఉన్నచో నేను తరగతులు నిర్వహించుటకు సంసిద్ధుడను. కృష్ణప్రసాద్ గారు నిస్పృహతో, ఎనభై మంది లేరండి, సుమారు పది మంది మాత్రమే కలరు అనిరి. శ్రీవారు పది మంది కోసమని తెనాలి వచ్చుటకు అంగీకరింపలేదు. అంతకంటే ఎక్కువ సంఖ్యలో రెండు వందల మంది విద్యార్థులతో విశాఖలోనే పంతొమ్మిది వందల ఎనభై రెండులో, ఆపై పంతొమ్మిది వందల ఎనభై మూడులో హోమియో శిక్షణా తరగతులు శ్రీవారిచే నిర్వహింపబడుట జరిగినది. ఆంధ్రదేశమున కళానిలయముగా ప్రఖ్యాతిగాంచిన తెనాలి పట్టణము శ్రీవారి దివ్య కళా ప్రకాశముతో ఐదున్నర రోజుల పాటు విరాజిల్లినది. అయితే వారు విరజిమ్మిన దివ్య కళను తెనాలి వాస్తవ్యులు సద్వినియోగము చేసుకొని వారి మార్గమున ముందుకు సాగుదురుగాక. తెనాలి నుండి శ్రీవారు విశాఖ తరలి వెళ్ళిరి. నేను మా కుటుంబము గురజాల చేరితిమి. ఆపై మాస్టర్ గారి స్ఫూర్తితో వైద్యసేవ, ఆధ్యాత్మిక ప్రవచనములు కొనసాగించి తిని. గురజాల, బ్రాహ్మణపల్లి, దాచేపల్లి, కారంపూడి, రెంటచింతల గ్రామములందు వైద్యసేవ సాగించి తిని. ఒక్కొక్క రోజు ఒక్కొక్క గ్రామమున పర్యటించి తిని. గురజాలలో భాగవత ప్రవచనములు కొన్ని ఏళ్లు సాగినవి. దాచేపల్లిలో వారమునకు ఒక దినము వైద్యసేవ, శ్రీమద్ రామాయణ ప్రవచనములు శ్రీ పంతంగి శంకరయ్య గారింట్లో సాగించి తిని. బ్రాహ్మణపల్లిలో వారమునకు ఒక దినము భాగవత ప్రవచనములు, పిల్లలకు భారతీయ బాలశిక్ష బోధించుట, వేదాధ్యయనము నేర్పుట నిర్వర్తించి తిని. ఆదివారము నాడు రెంటచింతల రామకృష్ణ సేవా మండలిలోను, ఆ తరువాత కారంపూడిలోనూ వైద్య సేవ నిర్వర్తించి తిని.
గురజాలలో వారమునకు ఒక దినము హరిజనవాడకు మిత్రులు శ్రీ డా డి రాధాకృష్ణమూర్తి గారి సైకిలు వెనుకన కూర్చుండి మందుల పెట్టెలు పట్టుకొని వెళ్ళి వైద్య సేవ చేయుట జరిగినది. ప్రతి పర్వదినమునకు అచట శుచిస్నాతులైన హరిజనులచే భక్తి శ్రద్ధలతో రుద్రాభిషేకము, గణేశ పూజ మున్నగునవి నిర్వర్తింపబడునట్లు కృషి గావించి తిని. క్రైస్తవులు కూడా నాకు సహకరించిరి. ఇన్ని పనులు భగవదర్శనము గావించి ఆనందించి తరించుటకు శ్రీవారి ఆశీస్సులు ప్రేరణ కారణములు. ఒక్కొక్కసారి మత ఘర్షణలకు అవకాశం ఏర్పడినప్పుడు మాస్టర్ గారిని స్మరించి మహాత్ముని స్ఫూర్తితో సామరస్యమును నెలకొల్పుటకై కృషి చేసి తిని. శరీరమునకు శ్రమ అనిపించలేదు. ఒక్కొక్కసారి కారంపూడికి పది కిలోమీటర్లు పైగా నడిచి వెళ్ళవలసి వచ్చేది. వేకువనే లేచి గృహకార్యములు నెరవేర్చి నడక సాగించి తిని. మాసమునకు ఒక ఆదివారము ఈవీఎం ఆచార్య గారు కారంపూడి వచ్చి కొన్ని వందల మంది రోగార్తులకు వైద్య సేవ చేసిరి. ఇది కొన్ని ఏండ్లు సాగినది. నేను వారికి తోడుగా నుండి పనిచేసి వైద్య రూపార్చనము నేర్చి తిని. శ్రీ శివానందము గారు కారంపూడిలో వైద్యాలయ నిర్వహణకు ముఖ్య కారకులు. అచట మాస్టర్ గారిచ్చిన ప్రణాళికతో బాలభాను వైద్యాలయమును నెలకొల్పుటకై శ్రీ శివానందము గారు కృషి చేసిరి. అందు నేను పిల్లలకు సాధారణమగు చదువుతో పాటు వేదాధ్యయనమున శిక్షణ, భారతీయ బాలశిక్ష బోధించుట నిర్వహించి తిని. ఈ కార్యక్రమములందు మా మేనలుడు చిరంజీవి వెంకటరమణమూర్తి, చిరంజీవి విజయసారథి భాగస్వాములైరి. హరిజన సేవలో నేను కొందరి ఎదుర్కోలుకు గురి కావలసి వచ్చినది. అయినను మాస్టర్ గారి ఆశీస్సులతో నిలబడి తిని. జీవితమున సారము, రసము, ప్రేమ సుధానుభవమేనని అనుభవమునకు వచ్చుచుండెను. ఆధ్యాత్మిక సంస్థలన్నీ కలిసి పనిచేయు సమయము భవిష్యత్తులో వచ్చునని మాస్టర్ గారు ఎప్పుడో చెప్పిరి. ఆ సమన్వయ ప్రణాళికలో నన్ను పరికరముగా వినియోగపరుచుకొనుట నా ధన్యత. రెంటచింతలలో రామకృష్ణ సేవా మండలి వార్షికోత్సవ సందర్భముగా అక్టోబర్ ముప్పై ఒకటిన మిత్రుడు జయరామశర్మ అరుగుదించి శ్రీరామకృష్ణ కథామృతముపై చక్కగా భక్తితో ప్రసంగించెను. స్వస్తి. వాసుదేవా.